ఆరడుగుల బుల్లెట్ తెలంగాణకు ఎలాంటి సందర్భం వచ్చినా తానున్నానని ముందు ఉండే మనందరి హరీష్ అన్న ఈ వేదికకు రావడం జరిగింది. గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాను.
ఇస్తానని మన ముందుకు వచ్చినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, మన మాజీ కలెక్టర్ ఐఏఎస్ వెంకటరామన్న గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సవినయంగా వినయం చేసుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Hello, hello, hello. Hello.
దయచేసి కొద్దిసేపు అక్క చెల్లెలు చాలాసేపు వెయిట్ చేయబట్టి ఇబ్బంది పెట్టద్దు. కొద్దిసేపు ఆగండి తమ్ముళ్ళు. ఇంకా వెనుకకున్న వాళ్ళు మీరు ముందుకు పోతే ఆడ టీవీ చూడాలి, మీరు అందరు స్క్రీన్ లో చూపించేది ఉన్నది. ఇటు వెనకకున్నారు మీకు కనబడదు, టీవీ ముంగట్టుకున్నది. మీరందరు కొద్దిగా ముందుకు పోతే వెనకకు జరగాలి తమ్ముళ్ళు, కార్యకర్తలు బుద్ధిమంతులు. మీరు జరిగితే ఆటోమేటిక్ జాగా దొరుకుతుంది, జాగా దొరికితే మిగతా వాళ్ళు వస్తారు. వెనకకు జరిగితే ఆ టీవీ మీద నేను చూపించుకుంటా మీతో మాట్లాడతా. కొద్దిగా వెనకకు జరగాలి తమ్ముళ్ళందరూ కూడా. బుద్ధిమంతులైన కార్యకర్తలు అకల్ మన్కు ఇషారా కాఫీ. ఒకటే నిమిషంలో జరగాలి లోపలికి ఫటాఫట్. ఇప్పుడు కొద్దిగా లోపల జరగండి ప్లీజ్. వెనుకున్న అక్క చెల్లెలు అందరు ముంగట రావాలి. తమ్ముళ్ళు అంబేద్కర్ దాకా పోవాలి బిడ్డ. మీరు అంబేద్కర్ దాకా పోయినోడు మంచిగా బుద్ధిమంతుడు. హరీష్ అన్న అంటే బాగా ఇష్టం ఉన్నోడు జల్దీ పోతాడు అంబేద్కర్ దగ్గరికి.
సభకి నమస్కారం. సభాధ్యక్షులు లింగయ్య గౌడ్ గారికి, అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు, మనందరి గుండె చప్పుడు శ్రీ తన్నీరు హరీష్ రావు గారికి, అదేవిధంగా అశేష జనవాళికి, ఇవాళ నంగునూరు గ్రామం నుంచి, నంగునూరు మండలం నుంచి వచ్చిన అందరి అక్నాదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా సవినయంగా తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇవాళ ఒక్క నిమిషం ఆగాలి, ఆగాలి, ఆగాలి. ఒక్క నిమిషం ఆగండి.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ ముందు నేను ఓటు అడగడానికి వచ్చాను. మరి మీ కలెక్టర్ గా మీ ఆదరణ పొంది 11 సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ అందరితో కలిసి పనిచేసే అదృష్టం నాకు, మీ ఆదరణ. ఆడపిల్లలకు పెండ్లిళ్ళు ఘనంగా చేసే విధంగా ఫంక్షన్ హాళ్ళు కట్టి మీ అందరికీ ఎప్పటికీ దాని దర్వాజా డోర్లు తెరిచే ఉంటాయని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఒక ఆలోచన, మరి నాకు భగవంతుడు ఇచ్చిన విద్య, కొంత కుటుంబం ఆస్తి, ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు, మరి మీరు ఆశీర్వదించి నన్ను పార్లమెంటుకు పంపినప్పుడు, కారు గుర్తుకు వేసినప్పుడు, మరి నా బాధ్యతగా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ మీ అందరి దగ్గర ఉంటానని చెప్పి మీ అందరికి తోడుగా ఉంటానని చెప్తా ఉన్నా. ఇంకొక విషయం, మరి కలెక్టర్గా ఉన్నప్పుడు, ఒక్క నిమిషం, కలెక్టర్గా ఉన్నప్పుడు మీరు ఎవరి దగ్గరికన్నా వెళ్తే, హరీష్ అన్న దగ్గరికో, ఎమ్మెల్యే దగ్గరికో, ఎంపీపీ దగ్గరికి వెళ్తే ఏమంటారు? కలెక్టర్ ఆఫీసులో ఫైల్ పెండింగ్ ఉంది, కలెక్టర్కి చెప్తాం, కలెక్టర్ పనిచేస్తాడు అంటారు. మరి అట్లాంటి కలెక్టరే మీ ముందొచ్చి ఓటు అభ్యర్థించి చట్టసభలకు పోతే, పార్లమెంట్ సభ్యుడైతే మరి పనులు ఎంత సులభంగా అవుతాయని మరి అన్ని ఆలోచించి నన్ను ఆశీర్వదించండి అని కోరుతా ఉన్నా. సమయం మించింది కాబట్టి మీ అందరికి కూడా ఒక వేడుకుంటున్నా. ఇంకొక కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి 10 లక్షల ప్రమాద బీమా కూడా అందరికీ చేస్తానని చెప్పేసి, ట్రస్ట్ ద్వారా చేస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సేవా కార్యక్రమాలతో వచ్చిన నన్ను మీరందరూ ఆశీర్వదించి పెద్ద సంఖ్యలో పోలింగ్లో పాల్గొని 13వ తారీఖు నాడు కారు గుర్తుకేసి నన్ను మీలో ఒక్కనిలాగా చేసుకొని మీ సేవకుడిలా నన్ను అంగీకరించండి అని చెప్పి కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. మిత్రులారా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంత పెద్ద ఎత్తున రాత్రి 9 అయినా ఇసుకేస్తే రాలనంత జనంతో ఈ నంగునూరు అంబేద్కర్ చౌరస్తాకు తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ ఊపు, మీ ఉత్సాహం చూస్తా ఉంటే వెంకట్రామరెడ్డి గారు ఎంపీ అయిపోయినరు. వెంకట్రామరెడ్డి ఎంపీ అయ్యేది ఖాయం ఖాయం ఖాయంగా కనిపిస్తా ఉంది. ఈరోజు ఒక్కటే విషయం, బాగా లేట్ అయింది, నేను ఎక్కువ టైం తీసుకోను, కానీ కొంచెం 5 మాటలు జాగ్రత్తగా వినండి. ఈ ఎన్నిక ఒకరిని గెలిపియడానికో, అధికారం కోసమో, పదవుల కోసమో కాదు, తెలంగాణ భవిష్యత్తు కోసం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు గెలవాల్సిన అవసరం ఉంది. మొన్న రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుతూ ఢిల్లీ నుంచి బీజేపీ వాళ్ళు ఏమిచ్చిండ్రు, గాడిద గుడ్డు ఇచ్చిండ్రు అన్నాడు. అన్నాడా? నేనంటున్న రేవంత్ రెడ్డి, ఈ 4.5 నెలల్లో 5 నెలల్లో నువ్వేమిచ్చినావు గాడిద గుడ్డు తప్ప? నువ్వు ఢిల్లీోడు గాడిద గుడ్డు ఇచ్చాను అని కొత్తగా నువ్వు చెప్పేదేందా? 10 ఏళ్లకెళ్ళి మేము చెప్తూనే ఉన్నాం. 10 ఏళ్లకెళ్ళి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు మొండి చేయి చూపింది, గాడిద గుడ్డు ఇచ్చిందని 10 సార్ల నుంచి మేము చెప్తూనే ఉన్నాం. 157 మెడికల్ కాలేజీలు ఇచ్చినా బీజేపీ తెలంగాణకు మెడికల్ కాలేజీ ఇయ్యలే, నర్సింగ్ కాలేజీ ఇయ్యలే, నవోదయ విద్యాలయం ఇయ్యలే, ఒక జాతీయ ప్రాజెక్టు ఇయ్యలే, మంచి నీళ్లకు ఒక్క రూపాయి సాయం చేయలే, చెరువులు మంచిగా చేస్తే పైసా సాయం చేయలే. ఇది మేము 10 ఏళ్లకెళ్ళి మేము చెప్తున్నది. నువ్వు కొత్తగా చెప్పేది ఏందా రేవంత్ రెడ్డి? నీ సంగతి తెలియదా? ఏం చెప్పినావు నువ్వు? బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు. బాండ్ పేపర్ మీద 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తానని కుర్చీలో కూర్చొని ఎగబెట్టింది నువ్వు కాదా? నువ్వు ఏం చెప్పినావు? డిసెంబర్ 9 నాడు అధికారం చేపట్టంగానే రుణమాఫీ చేస్తా అన్నావు. అయిందా? జర తమ్మిగా రుణమాఫీ చూపి ఒకసారి మా అక్కజల్లెలకు, నంగునూరులకు టీవీలా ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండో, ఎట్లా ఎగబెట్టిండో ఒకసారి చూపి మా అక్కజల్లెలకు.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా చెల్లె ఎవరికన్నా? అయినా అదే అన్నా, 2 లక్షలు మాఫైన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, కానోళ్ళంతా కారుకు కేసీఆర్కి అయింది. ఇక ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు. జల్ది పోయి తెచ్చుకోరి, 9 తారీఖు రాగానే చేస్తా. ఆయన 9 తారీఖు దాకా కూడా ఓపిక పెట్టలే, ఎవడు కుర్చీ గుంజుకపోతాడు అని 7 తారీఖు నాడే కూర్చున్నాడు. ఎక్కుడేమో 2 రోజుల ముందు ఎక్కిండు, మాఫీ చేయమంటే జరాగు జరాగు అంటుండు. ఇగో ఇది ఆయన సంగతి. రెండవ విషయం, రైతులకు వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తా అన్నాడా? ఇవాళ కళ్ళాలలో వడ్లున్నాయి, కొనే దిక్కు లేదు. 10 రోజులు 15 రోజుల నుంచి రైతులు పాపం కళ్ళాలల్లా వడ్లు పోసుకున్నారు. ఎండ బాగున్నది, వడ్లు మొత్తం గలగలైపోయినాయి, తేమ లేదు. కానీ కొనుమంటే శాతనైతలేదు ఈ గవర్నమెంట్. అప్పుడేమో మేం బోనస్ ఇస్తాం, 500 ఇస్తా అన్నాడు. జర చూపిరా తమ్మి, జర చూడుని బోనస్
1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
ఏమన్నాడు చెల్లె? 2500 పెట్టి వడ్లు కొంటా అన్నాడు. కొంటురా? 2500 కొంటున్నారా? 2500 దిక్కు లేదు, 2200 దిక్కు లేదు. కొనే దిక్కు లేకుండా అయింది ఇలా కళ్ళాలల్లా. రైతులందరూ కూడా మన కేసీఆర్ పుణ్యమాని ఇంత కాలువ తవ్వి ఎండాకాలంలో చెరువులు నింపితే, కరెంటు మంచిగా ఇస్తే, సబ్ స్టేషన్లు కడితే, ట్రాన్స్ఫార్మర్లు మంచిగా బిస్కెట్ల లెక్కిస్తే ఇంత బంగారం వల్ల ఇంత పంట పండింది. లోకమంతా పంటలు ఎండినాయి, కానీ మా నంగునూరు కాడ అయితే రూపాయికి 95 పైసలు పండించిన నేను. ఎండకుండా దండ్లాడిన నేను. గా రంగనాయక సాగర్ కట్టిన గనుక, గా కాలువలు తవ్విన గనుక, మీ చెరువులు నింపిన గనుక బంగారం ఓలే పంట పండింది. ఈ కాంగ్రెస్ లో గుణ శాతనైతున్నదా? గా వడ్లు కొనే ముఖం లేదు వీళ్ళకు. ఇంకా మాట్లాడమంటే ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు. ఇవాళ 2500 వడ్లు కొంటా అని మోసం చేసిండా లేదా? మోసమేనా కాదా ఇది? ఇక పోతే మా అవ్వాతాతలు ముసలోళ్ళకి ఏమన్నాడు? మన కేసీఆర్ ఉండగా బీడీలు చేసే అక్క చెల్లెలకు, ముసలోళ్లకు, భర్త చనిపోయిన వితంతురాళ్లకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు 200 ఉన్న పెన్షన్ 2000 చేస్తా అంటే చేసిండా లేదా చెల్లె? వీళ్ళు ఏం చెప్పిర్రు? మేము రాగానే 4000 ఇస్తాం. జర చూపిరా పోయి 4000 సంగతి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
అదయా
ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఒత్తుతుండా మన్మడి కాళ్ళు ఒత్తుతుండా?
నడిచి నడిచి
4000 అయిందా? ఎంత ముద్దుగా అబద్ధం ఆడింది చెల్లె. ఏడపోయినాయి 4000? ఇప్పుడు 4 నెలల గవర్నమెంట్ వచ్చి 5 నెలలు అయింది. అంటే ఒక్కొక్క అవ్వ తాతకి కాంగ్రెస్ వాళ్ళు 4 రెండ్ల 8000 బాకీ పడ్డట్ట కాదా? ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళోకి వచ్చి ఓటు అడిగితే బిడ్డ డిసెంబర్ నుంచే ఇస్తాను 4000, గా బాకీ పడ్డ 8000 తెచ్చినాకనే ఓటు అడుగుమని చెప్పి బుద్ధి చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళకి. బాకీ పడ్డ 8000 కట్టద్దా వాడు బీడీ కార్మికులకు? ఇవాళ ఇంకా ఘోరం ఏంటంటే 4000 సంగతి దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెల ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. జనవరి పింఛన్ పోయిందా లేదా? ఒకటి నడిమిట్ల ఒక నెల ఎగరగొట్టిండా లేదా? నా వెనకట్టుకో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. 4000 ఇస్తాడని ఆశపడితే జనవరిలో 2000 ఎగ్గొట్టిండు ఈ పుణ్యాత్ముడు. ఈ 2000 ఎగ్గొట్టిన పుణ్యాత్ముడు మోసం చేసినట్ట కాదా? నేను ఒకటి అడుగుతా, మన ఊళ్ళల్లా ఎవరైనా చెక్ ఇచ్చినాక బ్యాంకులో బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే చట్ట ప్రకారంగా శిక్ష పట్టదా పడదా? చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది? శిక్ష పట్టదా? మరి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది కదనే, మరి ఇప్పుడు బాండ్ పేపర్ మీద ఏమి రాసి ఇచ్చిర్రు? 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 6 గ్యారంటీలు 100 రోజుల్లో చేస్తా అన్నాడు. మరి బాండ్ పేపర్ అమలు అవుతుందా? మరి బాండ్ పేపర్ బౌన్స్ చేసిన ఈ కాంగ్రెస్ వాళ్ళకి శిక్ష పడాలా వద్దా? శిక్ష వేయాలా వద్దా? ఇవాగ 13 తారీఖు నాడు ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు కారు మీద గుద్దుడే గుద్దాల. చెప్తాను కదా నేను గుంపు మేస్త్రి అని. మరి 6 తారీఖు నాడు కారు మీద కీ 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 అనేటట్టు గుద్దుతే ఈ గుంపు మేస్త్రి గూబ వలగాలి. పలగాలా వద్దా? గట్లయితేనే సురుకు పుడుతుంది. అప్పుడు నేను అసెంబ్లీలో ఊకుంటాను. ఇక రేవంత్ రెడ్డి మా నంగునూరు వాళ్ళు సురుకు పెట్టిండ్రు, ఎప్పుడు ఇస్తావు 4000 అని గట్టిగా అడిగి మెడలు వంచి 4000 వచ్చేటట్టు చేస్తా, రైతు బంద్ వచ్చేటట్టు చేస్తా, మా కళ్యాణ లక్ష్మి ఎంబడ తులం బంగారం ఇస్తాడు పుణ్యాత్ముడు. ఆయన గది కూడా చూపిరా భయ్, ఇంకా షానున్నాయి ఏం చూపిస్తాం కానీ ఒక్కటి
కుంటా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చే నెల తులం బంగారం, వచ్చే నెల ఇంకెప్పుడు నాయన? వచ్చే నెల నీ డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి పోయి మార్చి వచ్చే, మార్చి పోయి ఏప్రిల్ వచ్చే, ఇలా మే నెల కూడా వచ్చింది. 5 నెలలైనా నీ వచ్చే నెల ఇంకా అత్తలేదు. ఇవాళ తెలంగాణలో మొన్నటిదాకా మంచి రోజులు ఉండే 2 నెలలు, 1 లక్ష పెళ్లిళ్ళు అయినాయి, 1,00,000 తులాల బంగారం ఇవాళ ఈ కాంగ్రెస్ వాడు బాకీ పడ్డాడు అక్క చెల్లెళ్ళకు.
ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమేందో కానీ వీళ్ళు ఎక్కినాడు 50,000కు తులం ఉండే, వీళ్ళు ఎక్కినాక 75,000కు తులం అయింది. అయిందా లేదా? 25,000 పెరిగింది ఒకటేసారి కాంగ్రెస్ వాళ్ళ. ఏం కాలో ఏందో ఇది. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కందిపప్పు 170 రూపాయలు అయింది. కాంగ్రెస్ వచ్చింది, సిమెంట్ బస్తా 70 రూపాయలు పెరిగింది. కంకర దొరకలేదు, ఇసుక పిరమైపోయింది. అంతా ఈ కాంగ్రెస్ అంతా వచ్చినాక ఏదో గోవింద గోవింద పాట వచ్చింది నిన్న ఇవాళ, విన్నరా? కాంగ్రెస్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి, 24 గంటల కరెంటు, కేసీఆర్ కిట్టు, రైతు బంధు, గోవిందా గోవిందా, కాంగ్రెస్ పార్టీ గోవిందా. అంతేనా? ఇంత అన్యాయం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పొద్దా? ఇప్పుడు ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను అసెంబ్లీలో గట్టిగా అడిగిన అనుకో, ఏమయ్యా హరీష్ రావు నువ్వు ఇంత గట్టిగా అడుగుతున్నావు, తప్పిపోయేవారని ఈ నంగునూరులో కాంగ్రెస్ కేసిండు అనుకో, ఏమంటాడు? నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, రైతు బంధు ఎగబెట్టినా, తులం బంగారం ఆగం చేసినా, అవ్వతాతలకు 4,000 ఎగబెట్టినా, అక్క చెల్లెలకు 2500 ఇస్తానని మోసం చేసినా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను ఎగబెట్టినా, నిరుద్యోగ యువతకు 4,000 ఇస్తానని మోసం చేసినా, అయినా నాకే ఓటేసిండ్రు అంటాడా అనడా? మరి ఆయన నేను గట్టిగా మెడలు వంచాలంటే ఆయన బుద్ధి చెప్పాలనా వద్దా? ఈ నడిమిట్ల బీజేపీ ఆయన వచ్చిండు ఒక ఆయన. ఇంకా బీజేపీ ఆయన కూడా జర చూపిరా తమ్మి. ఈడొక ఆయన బీజేపీ ఆయన పోటీ చేస్తున్నాడు. ఆయన ఎన్ని అబద్ధాలు ఆడతాడంటే ఆయన నోటికి మొక్కాలి. దుబ్బాకల మొన్న పోటీ చేసిండు. ఎలక్షన్లలో ఏమన్నాడు? రెండెడ్లు, నాగలి, నిరుద్యోగ భృతి, దవాఖానా, రైలు, టెక్స్టైల్ పార్క్ అని చెప్పిండు. ఇంకొక అడుగు ముందుకేసి భార్యల్ని భర్తలకు దూరం చేయండి, భర్తల్ని భార్యలకు దూరం చేయండి, వాళ్ళని వీళ్ళకి కాకుండా చేయండి, వీళ్ళని వాళ్ళకి కాకుండా చేయండి, మర్డర్ చేయండి, ఏమన్నా చేయండి, ఓట్లు సంపాదించారు అంటుండు. జర చూడుండి, అది చూసినాక చెప్తాను.
ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పట్టాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2,000 రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుండే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకి టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు మంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతో వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
ఈ పుణ్యాత్ముడు భార్యల్ని భర్తలకు దూరం చేస్తాడట, భర్తల్ని భార్యలకు దూరం చేస్తాడట, ఆయన అయితే గెలుస్తాడట, గడ్డకు పడాలట ఆయన. అంటే ఆయనకే తెలివి ఉందా, మనకు లేదా ఏంది? భార్యాభర్తల్ని విడదీసుకోని ఓటేస్తారా ఎవడన్నా? దయచేసి ఆలోచన చేయండి. అంటే 100 అబద్ధాలు ఆడైనా గెలవాలని చూస్తున్నాడు. ఇటువంటి వాళ్ళకు దయచేసి చేయొద్దు. నేను ఇవాళ ఒక విషయం జాగ్రత్తగా ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు అర్థమైంది, జనం ఓట్లేసేట్లేరని కొత్త నాటకం మొదలు పెట్టిండ్రు. బీజేపీ వాళ్ళేమో హిందూ ముస్లిం కొట్లాటలు పెట్టి మత తత్వాన్ని రెచ్చగొట్టి హిందువుల భూములను ముస్లింలకు పంచుతారని బీజేపీ వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏ బీజేపీ గెలిస్తే మీ రిజర్వేషన్లు పోతాయి అని వీడో కొత్త నాటకం మొదలు పెట్టిండు. ఈ రిజర్వేషన్లు పోతాయా? భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు మార్చే హక్కు ఎవరికీ లేదు. కానీ ఇలా నయా నాటకం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ఇచ్చిండు, ఏమిచ్చిండు? ఇవాళ నేను అడుగుతా, మీరే చెప్పాలి ఏది మోసమో ఏది మోసం కాదో. రేవంత్ రెడ్డి గారు 15,000 రైతు బంధు, 15,000 రైతు బంధు, వడ్లకు మక్కలకు 500 బోనస్, తులం బంగారం, 4,000 పెన్షన్, అక్క చెల్లెలకు 2,500, నిరుద్యోగ భృతి 4,000, ఆడపిల్లలకు స్కూటీలు, అన్ని మోసం. గాడిద గుడ్డు తప్ప ఏమిచ్చినావు రేవంత్ రెడ్డి? మాటలు చెప్తావు. ఢిల్లీలోని గాడిద గుడ్డు కాదు, నువ్వు పెద్ద గాడిద గుడ్డు. నువ్వు నీకు ఓటు అడిగే హక్కు ఎక్కడిది? ఈ అబద్ధాలు చెప్పి ఇవాళ కుర్చీలో కూర్చొని ఇద్దరు కూడా ఒకరు మతం పేరు మీద, ఒకరేమో రిజర్వేషన్ల పేరు మీద నయా నాటకానికి తెరలేపుతా ఉన్నారు. దయచేసి ఆలోచించండి. పేదలకు బుక్కడి బువ్వ పెట్టిన వాళ్ళు ఎవరు? అక్క చెల్లెల కోసం ఆలోచించింది ఎవరు? కరెంట్ ఇచ్చింది ఎవరు? నీళ్లు ఇచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనకు ఎప్పటికైనా మన కేసీఆర్ శ్రీరామ రక్ష. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడే? కేసీఆర్ రుణమాఫీ ఎప్పుడు చేస్తావు అని అడిగిండు. ఎండిపోయిన పంటలకు సాయం చెయ్యి అని అడిగిండు. అక్క చెల్లెలకు 2500 ఎప్పుడు ఇస్తావు అని అడిగిండు. అడిగితే ఈ రేవంత్ రెడ్డి అంటాడు, మన కేసీఆర్ ను పట్టుకొని నీ చెడ్డి కూడా వీక్తా అని మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రికి అట్లా మాట్లాడొచ్చునా? ఏం తప్పు చేసిండు కేసీఆర్? సావు నోట్లో తలబెట్టి కానే కాదన్న తెలంగాణ తెచ్చుడు కేసీఆర్ చేసిన తప్ప, మా రైతులకు సాయం చేయమని అడగడం తప్ప, గా రుణమాఫీ ఎప్పుడు చేస్తామని అడుగుడు తప్ప, ఎండిపోయిన పొలాలను సాయం చేయమని అడుగుడు తప్ప, గా మాట అడిగితే కేసీఆర్ ను గట్ల తిడతాడా? ఇది కేసీఆర్ ను తిట్టుడంటే మనం తిట్టినట్టు కాదా? మన సిద్దిపేటను తిట్టినట్టు కాదా? మా నంగునూరును తిట్టినట్టు కాదా? కేసీఆర్ ఇలా ప్రతి గుండె గుండెలుంటాడు, గడప గడపలు ఉంటాడు కదా. మన కేసీఆర్ ను ఆ రకంగా అవమానించిన ఈ రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలన్నా వద్దా ఆలోచన చెయ్యండి.
దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ ఎన్నిక ఒక వెంకట్రామరెడ్డి కోసం కాదు, ఇది మన సిద్దిపేట ఆత్మ గౌరవ ప్రతీక్ష. మన సిద్దిపేటను కించపరిచిండు, మన కేసీఆర్ ను అవమానపరిచిండు. మన కేసీఆర్ ను తిట్టిన రేవంత్ రెడ్డికి ఓటుతో మీరు బుద్ధి చెప్పాలి. 13వ తారీఖు నాడు 4వ నంబర్ పైనుంచి 4వ నంబర్లో మన వెంకట్రామరెడ్డి గారి ఫోటో ఉంటది, కారు గుర్తుంటది. జర మంచిగా చూసి 4వ నంబర్ మీద కారు గుర్తు మీద ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని మీరు దీవించాలని నేను మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. నన్ను మంచి గెలిపించిండ్రు, కానీ నా సోపతికి వెంకట్రామరెడ్డి ఉంటే నేను మీకు మంచిగా సేవ చేయగలుగుతా. నేను పిల్లలకు డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పిస్తా అంటే మాట ప్రకారం ఇప్పించిన, అక్క చెల్లెలకు కుట్టు మిషన్లు ఇప్పిస్తా అంటే ఇప్పించిన, ఉపాధి హామీ పనికి పోయేటోళ్లకు కిట్లు ఇప్పిస్తా అంటే కిట్లు కూడా ఇప్పించిన. ఇప్పుడు ఈ మన వెంకట్రామరెడ్డి గారు మన సోపతికి వచ్చిండు అనుకో, రేపు రాబోయే రోజుల్లో మీ పిల్లల చదువుల కోసం తన ట్రస్ట్ ద్వారా సాయం చేస్తాడు. మీ పిల్లల పెళ్లిల కోసం ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ కట్టించి పేదలకు సాయం చేస్తా అంటున్నాడు. మన పిల్లలకు హైదరాబాద్ లో ఉద్యోగ అవకాశాల కోసం సిద్దిపేటలోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కడుపు నిండా అన్నం పెట్టి పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి పిల్లలను దారిలో పడేస్తా అంటుండు. మరి ఢిల్లీలో పోరాడాలన్నా, ఢిల్లీలో రేపు కొట్లాడాలన్నా ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక కలెక్టర్గా పనిచేసిండు. పార్లమెంట్ లో ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతాడు, హిందీలో మాట్లాడగలుగుతాడు, మనకేం పనులు కావాలనో కొట్లాడి తేగలుగుతాడు. ఒక ఆయన కాంగ్రెస్ ఆయన ఈడ పోటీ చేస్తుండు, 6వ తరగతి చదువుకున్నాడు ఆయన. ఆయన ఏం మాట్లాడాలి? 6వ తరగతి చదివిన ఆయన ఢిల్లీలో పోయి ఈయన మాట్లాడేది ఢిల్లీలో ఎవరికైనా అర్థమవుతుందా? మరి ఆయన ఓటేస్తే మన పనులు అవుతాయా? ఇక బీజేపీ తెలివి మీరు ఇప్పుడే చూసిండ్రు. భార్యల్ని భర్తల్ని విడదీయాలన్నట, భర్తల్ని భార్యలతో విడదీయాలన్నట, మర్డర్లు చేయాలన్నట, మర్డర్ చేస్తా అని బెదిరించి గెలవాలంటుండు. ఆయన కోటేద్దామా? ఏమిచ్చింది అక్క బీజేపీ వాళ్ళు? ఏమైనా ఇచ్చిరా మనకు? ఇచ్చిర్రు కదక్క కొద్దిగా. ఏ కొన్ని ఇచ్చిర్రు? ఏమి లే. 350 సిలిండర్ 1000 రూపాయలు చేయలేదు అవే. 60 రూపాయల పెట్రోల్ డీజిల్ 100 రూపాయలు చేయలేదు అవే. చేయలే. గా జిఎస్టీ పెట్టినాక పాలు, పెరుగు, పప్పు, ఉప్పు అన్ని ధరలు పెంచలేదా బీజేపీ? పెంచిండా లేదా? మరి ఏమి ఇవ్వలేదంటావు చెల్లె? యాదికి పెట్టుకో మంచిగా. ఓటేస్తేందుకు పోయేటప్పుడు వాళ్ళు పెంచిన ధరలను గుర్తు పెట్టుకొని బీజేపీ వాళ్ళకి బుద్ధి చెప్పేటట్టు కారు గుర్తు మీద ఓటేయాలి, ఈ కాంగ్రెస్ బీజేపీలకు బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయం, నాకేం డౌట్ లేదు. కానీ నాకు 84,000 ఓట్ల మెజార్టీ ఇచ్చిండ్రు. మరి వెంకట్రామరెడ్డి గారికి ఎంత ఇద్దాం? ఎంత ఇద్దాం?
చెప్పినట్టు కాదు, బరాబర్ ఇయ్యాలి. నిజంగా ఇచ్చేటది ఉంటే చెప్పుర్రి. ఎంత ఇద్దాం? మంచి మెజార్టీ ఇవ్వండి. మన నంగునూరే నంబర్ 1 ఉండాలి. మన 5 మండలాల్లో నంగునూరు మెజార్టీ నంబర్ 1 ఉండాలని కోరుకుంటా ఉన్నా. మా డ్రెస్సులతో వచ్చిన మా జేపీ తండా అక్క చెల్లెళ్ళు, అదే విధంగా మల్యాల తండా నుంచి వచ్చిన అక్క చెల్లెళ్ళకు కూడా నా ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మా బదిపడే ఊర తండా అక్క చెల్లెళ్ళు కూడా వచ్చిందట, వారికి కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా చాలా మంది ఇవాళ ఎంతో ఓపికతో ఊర్లకు ఊర్లే తాళాలు వేసినట్టున్నారు. నేను వస్తా ఉంటే పాలమాకుల కాడ, ముండ్రాయి కాడ, రాంపూర్ కాడ ఒక్క మనిషి రోడ్డు మీద కనవల్లే. నేను అనుకున్న మొత్తం అంత తాళాలు వేసుకొని నంగునూరు వచ్చిండ్రా, మా వెంకట్రామరెడ్డి ఆశీర్వదిద్దామని ఊర్లకు ఊర్లు వచ్చి జన సముద్రంలాగా ఈ సభను విజయవంతం చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, బూత్ కమిటీ సభ్యులకు, కోఆపరేటివ్ డైరెక్టర్లకు, పార్టీ సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నంగునూరు అంటే మన కేసీఆర్ కు చాలా ఇష్టం. పాత రోజుల్లో వాగవతల ఊర్లకు ఆ రోజుల్లో తట్టమోసి మరి ఆ బ్రిడ్జ్ చేసి ఎర్ర బస్సు తెచ్చిండు మన కేసీఆర్. ఇవాళ నేను చెక్ డ్యాములు కట్టి మండు టెండల్లో కూడా పెద్దవాగు చెక్ డ్యాములు, కలలు కూడా కనని చెక్ డ్యాములను నీళ్లు చూపించి ఇవాళ బంగారం వల్లే పంటలు పండించుకున్నాం. నిన్నెవరో చెప్తున్నారు, అక్కనపల్లి మల్యాల దిక్కు పోతే మక్కలు 30 క్వింటాలు వచ్చినాయి సార్, మంచి పంట పండింది తాప, మీరు బర్కత్ గల్ల పంట పండింది, నీ కడుపు చల్లగుండాను పెద్ద మనిషి నన్ను అంటే నాకెంతో సంతోషమైంది. అందువల్ల ఇది సిద్దిపేట ఆత్మ గౌరవం నిలబెట్టాలంటే మీరందరూ కారు గుర్తు మీద ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని దీవించాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
దయచేసి అందరూ నాయకులందరూ ఆటోలు ఎక్కేదాకా ఆటోల కాడుండి అందరు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, మన ముఖ్య నాయకులందరూ అందరు గ్రామాలకు క్షేమంగా చేర్చే విధంగా మీరు అందరూ వారి వెంట ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చి మీరందరూ వెంకట్రామారెడ్డి గారిని ఆశీర్వదించేందుకు, ఇంత గొప్పగా ఆశీర్వదించేందుకు, మన హరీష్ అన్నకు మంచి ఘన స్వాగతం తెలిపినందుకు మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ హరీష్ రావు గారి నాయకత్వం, వెంకట్రామారెడ్డి గారి కారు గుర్తుకే, జై తెలంగాణ.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తించుకో రామక.